నమస్తే, నేను మీ అవ్వ శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం ఆత్మకూరులోని నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వద్ద ఉన్నాం. ఇక్కడ గుంటూరు పోలీస్ సైబర్ క్రైమ్, సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమాల్లో విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Now I request our speaker, Reverend Sister G.
Nirmala pharmacy college secretary correspondent Nirmala Jyothi గారు, అలాగే ప్రిన్సిపాల్ డాక్టర్ బాబు రెడ్డి గారు, అలాగే గుంటూరు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సైబర్ క్రైమ్ నిపుణులు విచ్చేశారు.
Vimala Garu, please come on to the dais.
ఈ సందర్భంగా విద్యార్థుల్లో సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు పలు అంశాలను ప్రస్తావించారు. ఆ పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరు నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో శుక్రవారం గుంటూరు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కళాశాల జాతీయ సేవా పథకం, యాంటీ ర్యాగింగ్ సెల్ సంయుక్తంగా ఏర్పాటు చేశాయి. తొలుత నిర్మలా ఫార్మసీ కళాశాల secretary correspondent reverend sister G Nirmala Jyothi, కళాశాల principal doctor B Pamulareddy, NSS programme officer doctor Rekha Naresh Babu, Guntur cyber crime నిపుణుడు G Rajakishore, Mangalagiri SI L Chiranjeevulu, crime branch మహిళా కానిస్టేబుల్ అరుణ్లను ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ఎన్ఎస్ఎస్ పరేడ్ తో ఆహ్వానించారు. సదస్సు ప్రారంభానికి ముందు విద్యార్థులు సైబర్ నేరాలపై ప్రదర్శించిన లఘునాటిక సభికులను ఆకట్టుకుంది. అనంతరం సైబర్ క్రైమ్ నిపుణుడు రాజకిషోర్ ఆన్లైన్ మోసాల బారిన పడకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో విద్యార్థులకు వివరించారు. అవగాహన సదస్సులో విజేపీ అండ్ డిఎల్బి డిగ్రీ కాలేజీ నుండి Guguloth Purnachandra Naik, Pedamalu Sailatha, NSS programme officer A Ravindranath, VJ degree college నుండి G Suresh Babu, M Surekha, NSS officer Shankar, Vishnu junior college నుండి Putta Pushparani, Yamuna, LSM Chaitanya English medium school నుండి నిర్మల హాజరయ్యారు.
సైబర్ క్రైమ్ అనేది దాన్ని ఛేదించడానికి చాలా లిమిటేషన్స్ ఉన్నాయి. ఏంటా లిమిటేషన్స్ అంటే, ఒకవేళ అది ఫైనాన్షియల్ ఫ్రాడ్ అయితే ఆ ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఆ మనీ అనేది ఇండియన్ కరెన్సీలో ఉన్నంతసేపు మాత్రమే అది ఎక్కడికి వెళ్ళిందో చెప్పగలం. అలా కాకుండా కరెన్సీ మారిపోయిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ క్రిప్టో కరెన్సీలోకి వెళ్తుంది, బిట్ కాయిన్స్ లోకి వెళ్తుంది, మనీ షేప్ అవుట్ అయిన తర్వాత ఆ మనీ ఎక్కడికి ఎక్స్ప్లోయిట్ అయింది ఎవరు చెప్పలేదు. నెక్స్ట్ మనకి వచ్చే కాల్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ లో వచ్చే మెసేజెస్ కానీ, కాల్స్ మనం అబ్జర్వ్ చేస్తే అవన్నీ ఇంటర్నేషనల్ కాల్స్ ఉంటాయి. +92 స్టార్ట్ అవుతుంది, +94 స్టార్ట్ అవుతుంది. ఇండియా కోడ్ ఎంత? ఇండియా కోడ్ ఎంత? +9, +92 అంటే మనకి సో ఇలా అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి మనకి కాల్స్ రొటేట్ అవుతుంటాయి. కాబట్టి ఫైనాన్షియల్ గా అది ఎక్కడికి ఎస్కలేట్ అయింది మరి అనేది చెప్పలేం.
కార్యక్రమం ముగింపులో విద్యార్థులు, అధ్యాపకులు, అతిథులు సైబర్ భద్రతపై ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో అతిథులతో పాటు doctor U Spandana, doctor K Soujanya, G Sai Srilakshmi, Lakshmi Shanta, doctor M Maharshi, doctor Joel, student coordinators S Aksha Satvika, CH Karthikeya Sriram, B Sanjana, G Harshavardhan, Nivedita, CH Nageswararao, B pharmacy, pharma D విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పోలీసులకు సహాయం చేస్తానని, ఈ సూత్రాలను పాటించి సైబర్ బెదిరింపుల నుండి నన్ను మరియు ఇతరులను రక్షించుకోవడానికి జాగ్రత్తగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ రోజు నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం సైబర్ క్రైమ్ మీద అవగాహన కల్పించడానికి వాళ్ళకి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దాని ప్రకారంగానే వాళ్ళు ఈ రోజు మా కాలేజీలో ఈ యొక్క అవగాహన సదస్సు ఏర్పాటు చేసి మా యొక్క స్టూడెంట్స్ అందరికీ దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి దాని గురించి చాలా చక్కగా చెప్తూ ఉన్నారు. అందుకు గాను సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చారు. అలాగే మన రూరల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పోలీస్ సిబ్బంది వచ్చి వారికి అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. చాలా చాలా మంది స్టూడెంట్స్ కూడా ఇతర కాలేజ్ నుంచి కూడా మేము వాళ్ళని ఆహ్వానించి ఉన్నాము. వారు కూడా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క అవగాహన సదస్సులో పాల్గొంటున్నారు. ఎక్స్పర్ట్స్ మాత్రం చాలా చక్కగా సైబర్ క్రైమ్ గురించి అసలు ఎలాంటి లోటుపాట్లు ఉంటాయి దీనివల్ల అనేది చాలా చాలా చక్కగా వివరించి చెప్తూ ఉన్నారు. సో మా యొక్క కాలేజీని ఎన్నుకొని ఈ రోజు ఈ యొక్క గొప్ప అవేర్నెస్ ప్రోగ్రాన్ని మా కాలేజీలో ఏర్పాటు చేసినందుకు గాను మొదటగా సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదే విధంగా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ గుంటూరు వాళ్ళకు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నాను.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ రేఖా నరేష్ బాబు. నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాతీయ సేవా పథకం ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఇక్కడ ఉన్నాను. అయితే జాతీయ సేవా పథక ప్రోగ్రాంలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. అయితే ఈరోజు గుంటూరు సైబర్ క్రైమ్ టీం వాళ్ళు మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.
సొసైటీలో జరుగుతున్నటువంటి అనేక నేరాలు, అటువంటి నేరాలలో సైబర్ క్రైమ్స్ అనేటువంటిది కూడా చాలా కీలకం అయిపోయిందని చెప్పచ్చు. సో దీని మీద ముఖ్యంగా విద్యార్థుల్లో అవగాహన వస్తే కుటుంబంలో అవగాహన వస్తుంది అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో విద్యార్థులు ఇక్కడికి హాజరవ్వటం, వివిధ కళాశాలల నుంచి కూడా మంగళగిరిలోని వివిధ కళాశాలల నుంచి కూడా విజయ్ డిగ్రీ కాలేజీ నుంచి, అదేవిధంగా విష్ణు కాలేజీ నుంచి, అదేవిధంగా చైతన్య స్కూల్ నుంచి పిల్లలు ఇక్కడికి రావడం జరిగింది. విజయడిపి కాలేజీ నుంచి విద్యార్థులు దీని మీద అవగాహన పొందుతున్నారు. ఈ అవగాహన పొందటం వలన సైబర్ క్రైమ్స్ మీద అవగాహన రావటం వలన ఆ క్రైమ్స్ తగ్గించేటటువంటి ముఖ్య ఉద్దేశము. ఆ విధంగా వీళ్ళు విద్యార్థులు కనుక అవగాహన పొందితే కుటుంబంలో అవగాహన వస్తుంది, కుటుంబానికి వాళ్ళు అవగాహన కలిగించవచ్చు అనేటువంటి దాంతో ఈ విధంగా నిర్మలా ఫార్మసీ కళాశాలలో జాతీయ సేవా పథకము మరియు యాంటీ ర్యాగింగ్ సెల్ సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ మనం నిర్వహిస్తున్నాము. అదే గుంటూరు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆఫీసర్స్ వచ్చి ఉన్నారు. వాళ్ళు కూడా చక్కగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరిస్తున్నారు. సో అది కూడా అందరికీ కూడా విద్యార్థులందరికీ కూడా అది ఉపయోగపడుతుందని, సో ఆ అవగాహనతో కుటుంబాన్ని సైబర్ క్రైమ్స్ నుంచి ప్రొటెక్ట్ చేయగలుగుతారనేటువంటి ఆశాభావం ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా కళాశాల నుంచి ఎంత ప్రోత్సాహం, ఏ కార్యక్రమం అయినా సరే సమాజానికి హితం చేసేటువంటి కార్యక్రమాలకు ఎంతో సపోర్ట్ చేసినటువంటి కళాశాల secretary and correspondent reverend sister G Nirmala Jyothi గారికి, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి పాముల రెడ్డి గారికి జాతీయ సేవా పథకం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి యాంటీ ర్యాగింగ్ సెల్ లో కూడా ఉన్నటువంటి Swathi madam, S Swathi madam, Soujanya doctor Soujanya madam అందరికీ కూడా, ఆ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
నా పేరు అక్సా సాత్విక. నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో థర్డ్ ఇయర్ బీ ఫార్మసీ చదువుతున్నాను. ఈరోజు గుంటూరు డిస్ట్రిక్ట్ సైబర్ క్రైమ్ పోలీసులు మా కాలేజ్లో అవేర్నెస్ కోసం సైబర్ క్రైమ్ గురించి, సైబర్ క్రైమ్ అంటే ఏంటి అండ్ ఇప్పుడు స్టూడెంట్స్ ఎలా సైబర్ క్రైమ్ ద్వారా ఎఫెక్ట్ అవుతున్నారు, ఎలా సైబర్ క్రైమ్ మన లైఫ్లో చాలా ఎఫెక్ట్ అనేది కలిగిస్తుంది అనే దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ వల్ల మా స్టూడెంట్స్లో మేము చాలా మంది వరకు అవగాహన తెలిసిన విషయాల్లో కానీ, మేము ఇంకా ఏమేమి ఫ్రాడ్స్కి గురవుతున్నాము, ఇలాంటివన్నిటి గురించి మాకు అవగాహన వచ్చింది. దీని ద్వారా చాలా వరకు మాకు ఇలాంటి ఫ్రాడ్స్ని, ఇలాంటి స్కామ్స్ని ఎలా అడ్డుకోవాలి, మేము వాటి బారిన పడకుండా ఎలా ఉండాలి అనేది మాకు అవగాహన వచ్చింది. మేము cyber crime branch Guntur పోలీస్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాము. We would like to thank Guntur police and cyber crime branch for conducting such initiatives in our college and choosing our college for this. We are truly grateful for this.
నా పేరు నాగేశ్వరరావు. నేను third pharm D Nirmala college of ఫార్మసీలో చదువుకుంటున్నాను. ఇవాళ మన సొసైటీలో ఎంతోమంది సైబర్ క్రైమ్ మీద చాలా బాధపడుతున్నారు. అందుకని మా నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో గుంటూరు నుంచి సైబర్ క్రైమ్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ఎక్స్పర్ట్స్ వచ్చి దాని మీద అవగాహన కలిగించడం కోసం ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ ద్వారా మేము ఎన్నో నేర్చుకున్నాము.
అందరికీ నమస్కారం. నేను సంజన. నేను నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫోర్త్ ఇయర్ బీఫార్మసీ చదువుతున్నాను. ఈరోజు మా క్లాస్లో, మా కాలేజ్లో సైబర్ క్రైమ్ మీద ఒక అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. అందులో మా మంగళగిరి మరియు గుంటూరు పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి అవగాహన సదస్సు నిర్వహించారు. దీనికి మా కాలేజ్ నుంచి యాంటీ ర్యాగింగ్ సెల్ మరియు ఎన్ఎస్ఎస్ సెల్ వాళ్ళు ఉత్సాహంగా ముందుకు వచ్చి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రోగ్రామ్ వల్ల మా యూత్కి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు ఇచ్చారు. కేవలం మా కాలేజ్ స్టూడెంట్స్ మాత్రమే కాకుండా VJ degree college, Nirmala junior college మరియు శ్రీ విష్ణు కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా మా కాలేజ్కి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం యువతగా మా అందరికీ ఎంతో ఉపయోగపడింది. నేటి కాలంలో యువత అందరూ కేవలం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీదే బాగా ఉపయోగిస్తున్నారు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉపయోగిస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియా జస్ట్ వాడడం మాత్రమే కాకుండా దాంట్లో జరిగే అవకతవకలు ఏంటి, ఆ సైబర్ వల్ల నేరాలు ఏంటి అనేది తెలుసుకోవడం కోసం ఇది చాలా ఉపయోగపడింది. అలానే ముందు ముందు ఇలాంటి సైబర్ నేరాల బారిన పడకుండా యువత ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని మాకు ఈ కార్యక్రమం ద్వారా తెలియజేశారు. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన గుంటూరు మరియు మంగళగిరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలానే నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ correspondent sister G Nirmal Jyothi గారికి మరియు మా ప్రిన్సిపల్ సార్ డాక్టర్ బి పాముల్ రెడ్డి గారికి, NSS programme officer Naresh sir మరియు anti ragging cell coordinator Swathi madam and ఇంకా ఈ కార్యక్రమంలో స్కిట్ చేసిన మా బీఫార్మసీ అండ్ ఫార్మ్ డి విద్యార్థులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.